اے اے یو اس کو بند نامے اٹھا پکا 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 پکا

போட்டோசே <laughs> உண்டு

ఈరోజు వైఎస్ వచ్చిన ప్రతి ఒక్క సోదరుడి శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకి తెలుగుదేశం పార్టీ అలాగే ريو نل ميري نل حواله اندر اندر سرينا يار ابھی پورے මුتے چن ابلين کا کام جانا تلنگرا پارٹی ني કમશીત્રની બેટી ને અલગ પરમે امલે અમાન એટલે શિક્ષણ پارٹی ني

తీసుకోవడం ముఖ్యంగా మైనారిటీ ముస్లిం మైనారిటీ పిల్లలు చదువుకు దూరంగా ఉంటారు చిన్నప్పుడే వాళ్ళని పనులకు పంపించేటువంటి కార్యక్రమాలు చేస్తారు వాళ్ళని చదివించాలా వాళ్ళ మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కీర్తి నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి బీజానికి కార్యాచరణ తీసుకొచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అని ఎందుకంటే <laughs> వారికి కూడా వారి పెళ్లు చేసుకోవాలన్నా వారికి సంబంధించినటువంటి ఆ యొక్క వర్గానికి సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలన్నా వారికి ఒక స్థలం ఉండాలా స్థలానికి సంబంధించి ఒక పక్క బిల్డింగ్ కార్యక్రమంలో చేయాలని భారతదేశాలు చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంలో కృషి చేస్తా ఉన్నారు అదే కాదు ఈరోజు ఇండ్లకి సంబంధించి శాశ్వత గృహ నిర్మాణ పథకాలు వస్తే వారికి సపరేట్ గా వారికి సంబంధించినటువంటి పట్టాలు ఇండ్లు కట్టించే కార్యక్రమాలు చేయడం మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్లకు ఆర్థిక పరంగా సహాయం అందించడం అదే విధంగా ఉర్దూ స్కూల్స్ అంటే ఈరోజు ఉర్దూ స్కూల్స్ సంబంధించి ప్రత్యేకంగా వాళ్ళు ఉర్దూలు కూడా అధికార ఈ రోజు ఉర్దూని అధికార భాషగా ప్రకటించింది కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చంద్రబాబు నాయుడు గారే ఈరోజు మత మసీదు కు నుంచి మనం భగవంతుని దగ్గరికి మనం భక్తితో ఇవన్నీ కూడా ఏదో ఆశించో ఏదో ఓట్ల కోసం చేసిన కార్యక్రమాలు కాదు రోజు మైనారిటీస్ కూడా ఈ యొక్క వారి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా చేదోడు వదుడుగా ఉన్నారనేటువంటి ఆలోచనతో ఈ అన్ని కార్యక్రమాలు చేస్తా రోజు ఈరోజు మన నియోజకవర్గంలో ఎన్నో నియోజకవర్గాలు thank <laughs> you మైనారిటీలు ఉర్దూలు ఉండేటువంటి ప్రాంతాలది ఈ యొక్క గ్రామా ప్రాంతం అని తెలిసి ఈ ఊర్లోనే ఒక మైనారిటీ మరి మహిళల అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ కళాశాల తీసుకొచ్చి పదహైదు కోట్లు శాంక్షన్ చేసి దానికి సంబంధించినటువంటి నేల కూడా ఆ రోజు గత ప్రభుత్వం అలాడు చేస్తే పోయిన ఐదు సంవత్సరాలు ఆ నేలలో ఉండే మట్టిని కూడా లోడేసి ఈ రోజు దాన్ని బిల్డింగ్ పెట్టే పరిస్థితి కూడా లేకుండా పూర్తి చేస్తా ఉన్నా ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తా ఉన్నారు నిన్ననే మైనారిటీ సోదరులంతా కూడా నన్ను వచ్చి కలిస్తే ఇక్కడ పరిస్థితి లేదు కాబట్టి ఎక్కడో ఒక చోట ఒక రెంటెడ్ బిల్డింగ్ బాడీల బిల్డింగ్ వస్తే ఇమీడియట్ గా ప్రభుత్వం నుంచి దానికి బాడీ ఇచ్చి అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఇమీడియట్ గా మనం స్టార్ట్ చేద్దాం రెడీగా శాంక్షన్ ఉంది ఈ రోజు కూడా అని చెప్పి నేను చెప్పడం జరిగింది త్వరలో ఆ కార్యక్రమం కూడా పూర్తి చేద్దాం అదే విధంగా ఈ గ్రామంలో మైనారిటీలకు సంబంధించినటువంటి ఒక షాదీ మహల్ కూడా గత ప్రభుత్వంలోనే కోటి రూపాయలతో శాంక్షన్ చేస్తాం త్వర కంప్లీట్ చేస్తాం త్వరితగతిన ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇక్కడ కానీ రెండు అసంపూర్తిగా ఉన్నాయి వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తీసుకుందాం చెప్పి తెలియజేసుకుంటా ఉన్నారు ప్రధానంగా ఈ యొక్క ప్రాంతంలో ఎందుకంటే ఈ మసీదు ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీ ఎక్కువ మంది ఇక్కడ చాలా మంది ఉపాధి అని చెప్పి ఇప్పుడే మన ఇబ్బంది భాయ్ గారు చెప్తా ఉన్నారు రాబోయే కాలంలో ఎందుకంటే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది ఇప్పుడు మనకి ఎక్స్ప్రెస్ వే మన పద్దనే పోతా ఉంది బెంగళూరు చెన్నై చాలా దగ్గర ఇంకో పద్ద ఇక్కడున్నటువంటి మైనారిటీ యువత ఎవరైనా మేము సొంతంగా మీకు వచ్చే ఉన్నాయో అవన్నీ కూడా సబ్సిడీలు ఇప్పించే బాధ్యత కూడా ఖచ్చితంగా కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ రకంగా ముందుకు పోయే ప్రయత్నం చేయమని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరిని కూడా కోరుకోవడం జరుగుతా ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎప్పుడు వచ్చినా కూడా ఈ యొక్క ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీలు ఈ రోజు మనకి ఇక్కడ అట్మల్ గారు కానీ కల్లీ గారు కానీ పెద్ద కుటుంబాలి మాకు ఎప్పుడు కూడా ఇక్కడ పార్టీ పరంగా ఎందుకంటే ఉండేది గోపల్గా మీతో పార్టీ పరంగా మాకు ఎప్పుడు అంత బలం లేకపోయినా మేము పార్టీని చూసే కార్యక్రమాల్లో చేయలేదు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అవన్నీ కూడా చేసిచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా మేము తీసుకుంటాం ఏదో రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఇప్పుడు చెప్పేటువంటి కార్యక్రమం కాదు ఈ సందర్భం కూడా కాదు కాబట్టి ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఇవ్వడానికి మీకు అందుబాటులో ఉండి చేయిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం